ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము మరి vata savitri vratam. vata savitri vratam అనేటువంటిది ప్రధానంగా చేసేది భర్త ఆయుష్ కోసం అని చెప్పేసి ఈ వ్రతము. మరి సావిత్రి వెనకటిలో సావిత్రి భర్త ఆయుష్ కోసం అని చెప్పేసి ఈ వ్రతం ఆచరించింది అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే భర్త ఆయుష్తో పాటుగా సకల సిరి సంపదలు కూడా కలగాలి అని చెప్పేసి ఈ vata savitri vratam అనేటువంటిది జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆచరిస్తూ ఉంటారు. ఆ రోజున జ్యేష్ఠ పౌర్ణమి రోజున మరి vata savitri vratam అనేటువంటిది ఆచరిస్తారు. వట అనంటే అంటే వాస్తవంగా వట వృక్షాన్ని ఆచరిస్తారు. వట వృక్షము అనంటే వృక్షము అనేటువంటిది మర్రి చెట్టు. వాస్తవంగా వట వృక్షము అనంటే మర్రి, మర్రి చెట్టుని వట వృక్షము అని చెప్పేసి అంటాము. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు కింద కొద్దిగా శుభ్రం చేసుకుని అక్కడ ఆ మర్రి చెట్టు మొదటిలో అన్నమాట పసుపు రాసి బొట్టు పెట్టి, అంటే నీట్గా చేసి పసుపు రాసి బొట్టు పెట్టి దానికి దారం చుడతారు. అంటే వట ఆ చెట్ వృక్షానికి అన్నమాట దారము అనేటువంటిది కట్టి, అంటే తెల్ల దారము, ఆ దారానికి కొంచెం పసుపు రాస్తారు. పసుపు దారం అంటే పసుపు రంగు దారం అని కాకుండా తెల్ల దారానికే కాస్త పసుపు అనేటువంటిది రాసి ఆ దారాన్ని ఇలా చుడతారు. ఒక ఏడు సార్లు తెల్ల దారాన్ని చుడతారు నాన్న. చుట్టి ఆ ఇలా ఏడు సార్లు ఇలా వరుసగా చుట్టుకుంటూ వస్తారు. వచ్చి అంటే దాన్ని అలా నమో వైవస్వతాయ అని చెప్పేసి ఆ మంత్రాన్ని చదువుతూ ఓం నమో వైవస్వతాయ ఆ మంత్రాన్ని అనుకుంటూ ఏడు సార్లు మర్రి చెట్టుకి వట వృక్షానికి ఏడు సార్లు చుడతారు. పసుపు దారం, పసుపు దారం అంటే పసుపు రంగు దారం కాకుండా తెల్ల రాసినటువంటి తెల్లదారము, పసుపు రాసినటువంటి తెల్లదారాన్ని చుట్టడం మంచిది. అది ఇలా ఏడు సార్లు చుట్టాలి. అలా ఏడు సార్లు చుట్టిన తర్వాత అక్కడ కూర్చుని మళ్ళీ చక్కగా గణపతిని, హరిద్ర గణపతి కొంతమంది చేస్తారు, వాస్తవంగా మంచిది అది చేయటం. హరిద్ర ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః ఆ మంత్రాన్ని చక్కగా పసుపుతో గణపతిని చేసి కొంచెం కుంకుమ బుట్టి పెట్టి ఆకులో పెట్టి ఉంచి పసుపు కుంకుమ వేసి ఓం గం గణపతి నమః అని కనీసం ఒక ఇరవై ఒక్క సార్లు అది చదవటము. మనం పూజా ప్రాసెస్ అనేటువంటి చేసేది సకల సిరి సంపదలు కలగాలి అని చెప్పేసి, అలాగే భర్త ఆయుష్ పెరగాలి అనంటే ఆ చేస్తున్నటువంటి ఆ స్త్రీమూర్తికి సౌభాగ్యము నిండు నూరేళ్లు సౌభాగ్యవంతంగా ఉండాలి అని చెప్పేసి వ్రతం చేసేటువంటి ఉద్దేశం. వ్రతం అని అంటే ఇలా చక్కగా పసుపు కుంకుమ పువ్వులు సమర్పించటం, ఓం గం గణపతి నమః ఆ మంత్రాన్ని చదవటం, ఓం వైవస్వతాయ అన్న మంత్రాన్ని చదువుతూ ఒక ఏడు సార్లు వటవృక్షానికి పసుపు రంగు దారం చుట్టటం. అంటే పసుపు రంగు దారం అంటే తెల్ల దారానికి పసుపు రాసి ఆ దారంతో ఏడు సార్లు చుట్టటము చాలా చాలా మంచిది. ఏడు సార్లు ఇలా చుట్టేటప్పుడు ఎలాగ ఏడు సార్లు ప్రదక్షిణము అని అంటారు దాన్ని, ప్రదక్షిణ చేసినట్టు. ఆ తర్వాత కొంచెం గణపతి మంత్రము అనేటువంటిది చదవాలి నాన్న. చదివి గణపతిని ఆరాధించి పండు నైవేద్యం పెట్టి కొంచెం హారతి అనేది కూడా ఇచ్చి అక్కడ కొద్దిమందికి పండ్లు ప్రసాదంగా ఇవ్వాలి. ముత్తైదులకి బొట్టు పెట్టి పండు తాంబూలం ఇవ్వటము, అలాగే అక్కడికి వచ్చినటువంటి వారికి కూడా పండుని ఇవ్వటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఇది వాస్తవంగా సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి వ్రతము. సకల సిరి సంపదలతో పాటుగా సౌభాగ్యాన్ని కూడా కలిగించేటువంటి వట సావిత్రి వ్రతము అని చెప్పేసి ఆ రోజు వటవృక్షం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా సింపుల్గా ప్రాసెస్ చేయటము అనేటువంటిది వాస్తవంగా చాలా చాలా మంచిది నాన్న. ఈ విధంగా చేయటము మ్యాక్సిమం ఈ విధంగా చక్కగా వటవృక్షం దగ్గరికి వెళ్ళి ఆచరించడానికి ప్రయత్నం చేయండి.